హాయ్ అన్న, అందరికీ నమస్తే. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ సెప్టెంబర్ 3. ఇవాటికి వర్షం కురుస్తూ 4 రోజులు, అంటే ఆగస్టు 30, 31, 1, 2 ఇవాటికి 5వ రోజు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. మిరప తోటలు అయితే చాలా వరకు దెబ్బతినే అవకాశం అయితే ఉంది. దీనికి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ముందుగా మన తోటనైతే ఒకసారి చూపిస్తాను మీకు, చూడండి. ఇదేనండి మన మిరప తోట. మొక్కలు బాగానే ఉన్నాయి, పర్లేదు. వాటికి 14వ రోజు అంటే ఆగస్టు 20, 21 2 రోజులు పెట్టడం జరిగింది. వాటికి 14వ రోజు. 14 రోజుల్లో మనం ఒక్కసారి కూడా పై మందు అయితే స్ప్రే చేయలేదు. ఇంకా మొన్న స్ప్రే చేద్దాం అనుకున్నా, అంటే 30th మందులు తెచ్చినా కానీ కాలేదు అది. అంటే ఆ రోజే వర్షం స్టార్ట్ అయిపోయింది. అప్పటి నుంచి వర్షం కురుస్తూనే ఉంది. మనం తెచ్చుకున్న మందులు ఏంటంటే, ఒకటి ఇథియాను సైపర్మిత్రిన్, ఇథియాన్ 40%, సైపర్మిత్రిన్ 5%. ఇందులో మన తోటలో అయితే సన్న పురుగు కనిపించింది మబ్బులకు ఏమో, అందుకోసమనే నేను సైపర్మిత్రిన్ అది తెచ్చిన. ఇంకొకటి దాంతోపాటు కాంబినేషన్కి మట్టి సల్ఫర్ అనే మందు తీసుకురావడం జరిగింది. ఈ ఇథియాను సైపర్మిత్రిన్ దేనికంటే ముందు ముడతకి, పురుగుకి పనిచేస్తుంది, పచ్చగా రావడానికి ఇది పనిచేస్తుంది. సల్ఫరు పచ్చగా రావడానికి కొంచెం ఎదుగుదలకు కూడా బాగా పనిచేస్తుంది. అందుకోసమనే ఈ కాంబినేషన్లో స్ప్రే చేద్దామని తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, వాటికి 5 రోజులు కాబట్టి వర్షం కురుస్తూ మన తోటలో నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత కాపర్ ఆక్సిక్లోరైడ్ అని దొరుకుతుంది మార్కెట్లో. కాపర్ ఆక్సిక్లోరైడ్ 1 లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున, అది పౌడర్ రూపంలో ఉంటుంది కాబట్టి 3 గ్రాములు ఉంటున్నా, అలా 3 గ్రాముల చొప్పున నీళ్ళలో కలిపేసి చెట్టు మొదట్లో వేర్లు తడిసేలా పోసుకోవాలి. ప్రతి చెట్టుకి వేర్లు తడిసేలా పోసుకోవాలి. అలా పోసుకున్నట్లయితే చావకుండా కంట్రోల్లో ఉండగలుగుతుంది. ఇంకొకటి దాంతోపాటు మనం లాస్ట్ ఇయర్ అయితే గంభీర్ ప్లస్ అనే చల్లుకోవడం జరిగింది. ఒక 20 కేజీల, 15 నుంచి 20 కేజీల ఇసుక తీసుకొని ఎకరాకి 1 లీటర్ గంభీర్ ప్లస్ తీసుకొని, అది సాయిల్ అప్లికేషన్ కాబట్టి గంభీర్ ప్లస్ తీసుకొని అందులో కలిపేసి చల్లుకోవాలి. అంటే పదును ఉన్నప్పుడే చల్లుకోవాలి. అది దేనికి పనిచేస్తుందంటే ఈ కొత్త వేర్లు రావడానికి అది చాలా బాగా పనిచేస్తుంది. గంభీర్ ప్లస్ వేర్లు చావకుండా ఉండడానికి ఇది కాపర్ పనిచేస్తుంది. ఈ రెండు మనం పోసుకున్నట్లయితే, అంటే చల్లుకున్నట్లయితే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. తోట కూడా చనిపోకుండా ఉండడానికి ఆస్కారం అయితే ఉండదు. ఇలా మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. రైతన్నలారా జాగ్రత్త, తోటలు బాగా చూసుకోవాలి. మనమైతే చూపిస్తున్నాను కదా, మనమైతే 27, 26వ తారీఖు అట్లా బోధెక్కించి 28వ తారీఖు నీళ్లు కట్టేయడం జరిగింది. మొత్తం 2 ఎకరాల 10 గుంటలకి నీళ్లు కట్టేయడం జరిగింది. ఒక్కరోజు ఆగి 30 తారీఖు నుంచి వర్షాలు స్టార్ట్ అయినాయి, ఇప్పటివరకు ఆగట్లేవు. చూద్దాం మరి, ముందు జాగ్రత్తగా మీరైతే నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి, తోటలు చావకుండా చూసుకోవచ్చు మనం. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే రాబోతున్నాయి. అందరూ రైతన్నలందరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, అందరికీ బాయ్. జై జవాన్, జై కిసాన్. నా నెంబర్ కూడా ఇస్తాను, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. ఓకే అండి.